సుబ్బారెడ్డి గారు, వాళ్ళిద్దరి కబంధ హస్తాల్లో విశాఖపట్నాన్ని మామూలుగా అధ్యక్ష నేను మేము వెలగపూడి గారు కూడా గణబాబు అంతా కలిపి మేము చూపించిన డాక్యుమెంట్స్ 40,000 కోట్ల అధ్యక్ష. 40,000 కోట్ల డాక్యుమెంట్స్ని ఈ ముగ్గురు కబంధ హస్తాల్లో పల్లాగారు కానీ మేము చూపడం జరిగింది. అంచేది చిన్న విషయం కాదు అధ్యక్ష. మంత్రి గారిని కోరేది, గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ సభ ద్వారా వారిని కోరుతున్నాను, దీనిపైన సమగ్రమైన విచారణ జరగాలంటే మన ఆఫీసర్ సరిపోరు అధ్యక్ష. అందుచేత నేను కోరేది ఒకటి, 22లో అమాయకులు బలి చేశారు. అమాయకులు ఏమో మీరు తీయలేదు 22లో నిజమైన అమాయకుల్ని. డబ్బున్న వాళ్ళు ఎవరైతే గత ప్రభుత్వంలో పలుకుబడిన ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారో వాళ్ళు తీశారు, అది అన్యాయం. రెండు, ఫ్రీ హోల్డ్ అనేది బెదిరించి భయపెట్టి పేదవారు ఎవరు అమ్ముకోలేదండి. ఎక్కడా ఫ్రీ హోల్డ్ చేశారు? ఖరీదైన విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో పెందుర్తో, ఆనందపురమో, పద్మనాభమో, గాజువాకో, సబ్బవరం ఈ ప్రాంతాల్లోనే జరిగింది. ఏ మాడుగులో, నర్సీపట్నంలో ఎందుకు జరగకూడదు? ఫ్రీ హోల్డ్ బ్రాహ్మణులకు అమ్మక క్రయ విక్రయాలు అవ్వలేదు. అంటే ఈ బినామీలకి బేరాలకి ఎవరు రాలే. ల్యాండ్ పూలింగ్ ఒక్కొక్క మండలంలో 30 ఎకరాలు తీసుకొని పేదవాడికి సెంటు భూమి అనే ఆశ చెప్పి ల్యాండ్ పూలింగ్ కూడా అధ్యక్ష క్లోజ్ చేస్తున్నాను. ఈ మూడింటి మీద నేను మినిస్టర్ గారిని హౌస్ని కోరేది, ఒక సిట్టింగ్ జడ్జి చేత, ఇక్కడ పెద్ద స్కామ్ ఇది, సిట్టింగ్ జడ్జి గారికి కూడా మీరు ఫుల్ మెకానిజం నలుగురు ఐదుగురు ఐఏఎస్ ఆఫీసర్లో, ఒక 20-30 మంది ఆర్డీఓలను, ఒక 40-100 మందిని తహసీల్దార్ని ఇస్తే తప్ప ఈ 2 లక్షల కోట్ల కుంభకోణం వెలుగులోకి రాదు. నేను తమ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను, దీనిపైన మీ సమగ్ర విచారణ చేస్తారు. చంద్రబాబు నాయకత్వంలో మాకు నమ్మకం ఉంది. కానీ ఇంత పెద్ద స్కాము మీరు కూడా వేరే వేరే కార్యక్రమాలు ఉంటాయి. సిట్టింగ్ జడ్జి గారిచే, ఆనరబుల్ జడ్జి గారిచే ట్రిబ్యునల్ ఎంక్వైరీ ట్రిబ్యునల్ వేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. మీరు ఎంక్వైరీ చేసిన తర్వాత నేను ఏమైతే చెప్పాను మా జిల్లా వరకు ప్రతిదీ విత్ ఎవిడెన్స్, 22లో చేసినవి, ఫ్రీ హోల్డ్లో చేసినవి, ల్యాండ్ ఫుల్లో చేసినవి నేను మీ ట్రిబ్యునల్కి నేను ప్రూవ్ చేయని చెప్తున్నాను. మీరు నేను సిద్ధంగా, నేను గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి దోపిడీని నేను చెప్పలేకపోతే ఈ హౌస్ ద్వారా ఏ శిక్షకైనా సరే నేను సిద్ధంగా ఉన్నాను. ఏ శిక్షకైనా సరే with documents, with evidence, with registration documents ఉన్నాను. అంటే గౌరవ మంత్రి గారు కోరేది, మీరు సిట్టింగ్ జడ్జితే మీరు ఎంక్వైరీ వేయించండి, ట్రిబ్యునల్ వేయించండి, high court honourable chief justice request చేసినా సరే ఈ 2 లక్షల కోట్లని కాపాడాలని చెప్పి ఈ సభ ద్వారా తమని నేను గౌరవ మంత్రి గారిని నేను కోరుతున్నా అధ్యక్ష.
Kondru Murali గారు.
Sir, thank you speaker గారు. సార్, ల్యాండ్ ఇష్యూ గురించి yes sir, yes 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 sir, yes sir, I follow sir, yes sir, yes sir.
మా మురళి గారు, Satyanarayana Murthy గారు చాలా వివరంగా చెప్పారు. దానికి ఏమైనా కొత్తవి ఉంటే యాడ్ చేయండి.
Sir, land issue అనేది చాలా పెద్ద ఇష్యూ. అలాగే ప్రతి ఒక్కరికి ఇది అవసరం. ల్యాండ్ అనేది ప్రతి కుటుంబానికి కూడా ఒక గర్వం, లేకపోతే ఒక ప్రెస్టేజ్, లేకపోతే వారికి ఒక అస్తిత్వం. అలాంటిది స్వర్గీయ ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో మున్సిపల్ కర్ణాలు ఏ విధంగా అన్యాయం చేశారో మనకు తెలుసు 70 సంవత్సరాలుగా. దాన్ని కాదని, ఆ వ్యవస్థని కాదని మండలాలు తీసుకురావడం, అలాగే ఇందులో చాలా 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 చేంజెస్ తీసుకురావడం జరిగింది స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. అప్పుడే ఈ వ్యవస్థ చాలా వరకు ముందుకు రావడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు ఈ 22A వచ్చిన తర్వాత ఈ 22Aలో ముఖ్యంగా ఇబ్బంది పడేది సాధారణ పౌరులు. మనం దేనికోసం పెట్టాము అనేది పక్కకు వెళ్ళి అక్కడున్న అధికారులు లేకపోతే రాజకీయ నాయకులు, పడుగుబల వ్యక్తులకి ఇది చాలా ఉపయోగపడి సాధారణ వ్యక్తులకి ఎక్కడ కూడా ఉపయోగం లేని పరిస్థితి. 22A ఏ విషయంలో మనం చూసుకున్నా ముఖ్యంగా ఇబ్బంది పడుతున్నది ఎస్సీ, ఎస్టీ, బీసీ డీ పట్టాలు 20 ఇయర్స్ అయిన తర్వాత వచ్చిన ఏ చట్టం కూడా వారికి ఉపయోగకరంగా లేదు. ఈరోజు చూసుకుంటే 100% ఎవరికైతే ఇన్ఫ్లుయెన్స్ ఉందో వారే చేయించుకోవడం, ఫ్రీ హోల్డ్ మనం చూసుకుంటే 100% ఇన్ఫ్లుయెన్స్ వ్యక్తులే చేసుకోవడం జరిగింది. 20% సాధారణంగా తహసీల్దార్లు మీదకి కలెక్టర్ వరకు పంపించి కొంతవరకు 10-20% ఫ్రీ హోల్డ్ చేయడం జరిగింది. అంటే ఏ విధంగా అల్లరి పెడుతున్నారు, ఏ విధంగా చూస్తున్నారంటే స్వయంగా నాకే అల్లరి పెట్టడం జరిగింది అధ్యక్ష. నా కాలేజీ విషయంలో 22A పెట్టడం జరిగింది. నేను కనీసం 1.5 ఇయర్ తిరగడం జరిగింది. అంటే అంటే మనం పట్టణాల్లో ఎక్కడైనా మన స్నేహితులు కానీ మన కుటుంబాలు ఉన్నా, విదేశాల్లో ఉన్నా, అక్కడున్న తహసీల్దార్లు కానీ అక్కడున్న వ్యవస్థ ఏ విధంగా తయారైందంటే ఏదో విధంగా వారిని అల్లరి పెట్టాలి, వారిని తిప్పుకోవాలి, లేకపోతే ఏదో ఇండైరెక్ట్గా డబ్బులు కలెక్ట్ చేసుకునే పరిస్థితి వచ్చింది తప్పించి అకౌంటబిలిటీ లేదు అధ్యక్ష. ఇది అకౌంటబిలిటీ కావాలి. ఈరోజు ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఇప్పుడున్న ఆఫీసర్స్ చాలా చక్కగా పనిచేస్తున్నారు. అలాగే రెవెన్యూ మినిస్టర్ గారు చాలా కేర్ తీసుకుంటున్నారు. ఈ విషయంలో 22Aలో కానీ ఫ్రీ హోల్డ్లో ప్రభుత్వం ఇంకా ముందుకు తీసుకుని చర్యలు తీసుకొని వారికి సహాయం చేయాలని. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ అధ్యక్ష, ఈ 22A ఎంత దారుణంగా తయారైందంటే రాజాంలో వినాయక నగర్ అని ఒక 250 నుంచి 350 హౌసులు కట్టుకోవడం జరిగింది అధ్యక్ష.
సర్వే నంబర్ 55లో 15 సెంట్లు డీపట్టా ఉంటే మొత్తం 55 అంతా కూడా దాన్ని ఈరోజు 22లో పెట్టిన తర్వాత వారికి బ్యాంక్లో లోన్స్ రావడం కానీ అంతా చిన్నవాళ్ళు అధ్యక్ష, అటెండర్లు లేకపోతే గుమస్తాలు, టీచర్లు అక్కడ ఇల్లులు కట్టుకున్నారు. ఈరోజు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. సో ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం దాన్ని మనం డిఫైన్ చేయాలి. అదేవిధంగా మరి ఈ విధంగా చూసుకుంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. అలాగే ఈరోజు ముటేషన్ సంబంధించి రైతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఇవన్నీ కూడా మనం మన ప్రభుత్వం అందరిని చిన్నకారు సన్నకారు రైతులను దృష్టిలో పెట్టుకొని, పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని దీన్ని ఇంకా టైటన్ కన్నా అక్కడ ఉన్న అధికారుల్ని కొంచెం ఫ్రీడమ్ ఇచ్చి ఇమీడియట్గా దాన్ని అన్ని రిలాక్స్ చేయాలని, తద్వారా మినిస్టర్ గారు దీని మీద చర్య తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నా అధ్యక్ష.
శ్రీరామ్ రాజగోపాల్ గారు.
సరిపోద్దా?
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే గత ప్రభుత్వం 22A నిషేధ భూముల్ని ఏదో మేలు చేస్తామని చెప్పని వాళ్ళు ఫ్రీ వరల్డ్ జీవోని పూర్తిగా ఫ్రీ హ్యాండ్గా వాళ్ళ నాయకులకు అధికారులు ఇష్టారాజ్యంగా దాన్ని వాళ్ళు జీవో ఇష్యూ చేసుకుంటూ అనుభవించారు అధ్యక్ష. ప్రత్యేకంగా మా కాన్స్టిట్యున్సీలో కూడా ఇనాం భూములు, అదేవిధంగా సీలింగ్ యాక్ట్లో ఉన్నటువంటి ఏదైతే డిస్ప్యూట్స్ అది హైకోర్టులోనో లేకపోతే కలెక్టర్ ఆఫీస్ పెండింగ్ ఉంటే అటువంటి సీలింగ్ భూములు కూడా వీళ్ళు పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి మేము ప్రభుత్వం ప్రత్యేకంగా కోరేది ఈ విధంగా ప్రభుత్వ భూముల్ని ఇనాం ల్యాండ్స్, అదేవిధంగా చాలా కాస్ట్లీ ల్యాండ్స్ కూడా ఈ చట్టాన్ని ఉపయోగించుకుని జీవనం ఉపయోగించుకునే వాళ్ళు పూర్తిగా మిస్యూజ్ చేశారు. ఈ ఫ్రీ వరల్డ్ చట్టం జీవో ఏదైతే ఉందో దాన్ని హోల్డ్ చేయమని, దీన్ని పూర్తిగా అధ్యయనం చేసి దాన్ని ప్రభుత్వ ప్రజలు మరి న్యాయం చేయాలని కోరుతున్నాం అధ్యక్ష.
బత్తుల బలరామకృష్ణ గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. మొన్న ఏదైతే ఈ యొక్క వైసీపీ గవర్నమెంట్లో రీసర్వే పేరు ఏదైతే ఉందో ఆ రీసర్వేలో చాలా అవకతవకలు జరిగినాయి అధ్యక్ష. అవగాహన లేని, పూర్తి పరిజ్ఞానం లేని కొంతమంది అధికారులు కూడా అందులో ఉన్నారు. ఆ పొలాల్లో బాగా హెచ్చు తగ్గులు వచ్చినాయి అధ్యక్ష. ఈ హెచ్చు తగ్గుల వల్ల ఎవరికీ కూడా సక్రమంగా వారి భూమి వారికి ఉన్నట్లుగా కనిపించట్లేదు. దీని మీద న్యాయపరమైన చిక్కులు చాలా వచ్చాయి. లోకల్లో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు కూడా ఎక్కువ పెరిగినాయి అధ్యక్ష. ఎవరి భూమి వారికి కరెక్ట్గా మెజర్మెంట్స్ ప్రకారం భూమి లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. దీని మీద మంత్రి గారు సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా ఇక్కడ మాకు రాజనగరం నియోజకవర్గంలో కోరుకొండలో లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఉంది అధ్యక్ష. దానికి సంబంధించినటువంటి ఏనాం భూములు ఉన్నాయి. ఆ ఏనాం భూముల్లో అక్కడ రైతుల యొక్క జిరాయితీ భూములను కూడా 300 ఎకరాలని తీసుకెళ్లి ఏనాం భూముల్లో పెట్టేసి 22Aలో పెట్టి ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. అక్కడ ఉన్నటువంటి ప్రజలకి వాళ్ళ పిల్లలకి కూడా పెళ్లిళ్ళు అవ్వకుండా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. దీని మీద ఇప్పటికే మన అప్పుడు 2019లో మన ముఖ్యమంత్రి గారు ఒక జీవోను కూడా రిలీజ్ చేసి వారి భూములు ఏదైతే ఉన్నాయో వారికి అప్పగించమని చెప్పారు అధ్యక్ష. ఇప్పటి వరకు కూడా దాని మీద గత గవర్నమెంట్ ఏ విధమైన చర్యలు చేపట్టలేదు అధ్యక్ష. అదే విధంగా చూస్తే ఈ యొక్క నకిలీ డాక్యుమెంట్ సృష్టించి ఏదైతే ఈ 22Aలు ఈ విధంగా సరైన డాక్యుమెంట్స్ లేవో నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించి మా రాజానగరం నియోజకవర్గంలో ఎక్కువగా భూ కబ్జాలు అయినాయి అధ్యక్ష. దీని మీద మంత్రి గారు మంచి నిర్ణయం తీసుకుని ఈ 22A అనేది ఒక వేధింపులుగా మారింది అధ్యక్ష. మా నియోజకవర్గంలో 22లో ఏలో పెట్టి రెడ్ మార్క్ పెట్టి రిజిస్ట్రేషన్లు అవ్వకుండా వేధించి తర్వాత వాళ్ళని పిలిచి సెటిల్మెంట్లు చేసుకుని అక్కడ గత ఎమ్మెల్యే దాన్ని పూర్తి స్థాయిగా దోచుకున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇప్పటికి కూడా సుమారు 3000 ఎకరాలు 22Aలో పెట్టి రెడ్ మార్క్ పెట్టి రిజిస్ట్రేషన్ అవ్వకుండా రాజానగరం నియోజకవర్గంలో భూములు ఉన్నాయి అధ్యక్ష. దీని మీద విచారణ చేసి ఈ యొక్క భూస్వాములందరికీ కూడా వారు ఎవరైతే భూ యజమానులు ఉంటారో వాళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను అధ్యక్ష.
పుట్టా సుధాకర్ గారు. పుట్టా సుధాకర్ గారు.
అదే విధంగా 596 జీవో ఏదైతే ఉందో వాళ్ళకు కావలసిన విధంగా దాన్ని మార్చుకుని ఆ భూముల్ని వాళ్ళకు ముందుగానే వాళ్ళు కబ్జాలు చేసి దాని యొక్క అక్కడ పట్టాదారులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి అగ్రిమెంట్లు రాయించుకుని కొనుగోలు చేశారు అధ్యక్ష. దీని మీద విచారణ చేసి ఈ యొక్క భూ యజమానులకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
నమస్కారం అధ్యక్ష. నేను మొదటిసారిగా ఈ శాసనసభలో మాట్లాడే అవకాశం కల్పించినటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అదే రకంగా మైదుకూరు నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, 22A ప్రభుత్వ భూమి మీద మాట్లాడే అవకాశం ఇచ్చేందుకు మీకు అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అధ్యక్ష, మా నియోజకవర్గంలో డీకేట్ భూమి చాలా ఎక్కువ ఉంది అధ్యక్ష. మా మైదుకూరు నియోజకవర్గంలో 5 మండలాలు ఉన్నాయి అధ్యక్ష. 5 మండలాల్లో బ్రహ్మంగారి మఠం మండలంలో వైకాపా నాయకులు ప్రభుత్వ భూమిని ఈ 19 నుంచి 24 సంవత్సరం లోపల సుమారుగా చాలా ఆక్రమించారు. ఎగ్జాంపుల్ ఎందుకంటే భూమి ఉండేది 7,500 ఎకరాల భూమి ఉంటే ఆన్లైన్లో 14,000 ఎకరాలు ఆన్లైన్ ఎక్కించారు. ఆ రకంగా ఎక్కించిన దానివల్ల ప్రజలు ఒకరికొకరు నా భూమి ఎక్కడుంది, నా భూమి ఎక్కడుందని వాళ్ళ కొట్లాడుకునే పరిస్థితికి వచ్చింది. భూమి దగ్గర పోతే వైకాపా నాయకులేమో తెలుగుదేశం పార్టీ అనుకుంటే వాళ్ళు వచ్చి వీళ్ళ మీద గలాట పెట్టడం, కేసులు పెట్టడం, ఈ చాలా అక్రమంగా జరిగింది అధ్యక్ష. దీన్ని సవరించాలంటే ఒక మీ ద్వారా మంత్రులను ఒక కోరేది ఒకటే, మా కడప జిల్లాలో ఒక కమిటీ వేసి కలెక్టర్ ద్వారా దానిని క్లియర్గా విశదీకరించి డీకేటి భూములు ఎంత ఉంది, అసైన్మెంట్ లేకుండా డీకేట్ భూములు ఆన్లైన్ చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉంది? డీకేట్ భూమి లేదు, అసైన్మెంట్ భూమి లేకుండా ఎంక్రోచ్మెంట్ చేసుకున్నారు. ఊరికూరు అక్రమంగా ఎంక్రోచ్మెంట్ చేసుకుని వాళ్ళు కూడా ఆన్లైన్ ఎక్కించుకున్నారు. కొంతమంది డీఫారం ఉంది, అయినా ఒకరి పేరుతో డీఫారం ఉంటే వేరే వాళ్ళ పేరుతో ఆన్లైన్ ఎక్కించుకున్నారు. ఇవన్నీ ఎందుకంటే అధికారులు వాళ్ళ చేతిలో ఉండరు కాబట్టి అధికారులకు వాళ్ళు మభ్యపెట్టి ఇవన్నీ చాలా అక్రమంగా భూములు ఎక్కించుకోవడం జరిగింది, ఆన్లైన్ ఎక్కించుకోవడం జరిగింది. ఇవన్నీ బీద ప్రజలకు న్యాయం జరగాలంటే ఎస్సీ ఎస్టీ బీసీలకు మా నియోజకవర్గంలో చాలామంది ఉంటారు మేడం, బ్రహ్మంగారి మఠం మండలంలో వారికి న్యాయం జరగాల, ఒకరి భూమి ఒకరికి లేకుండా వాళ్ళకి సరిగా క్రమశిక్షణ ఉండాలంటే కనుక ఒక కమిటీ వేసి మీ ద్వారా మాకు న్యాయం జరుగుతుందని చెప్పి ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం స్వామి అధ్యక్ష గారు.
షాజహాన్ బాషా గారు ఉన్నారు. సిగ్నేచర్స్ ఉన్న పెట్టిన వాళ్ళు ఇంకా ఉన్నారు. వాళ్ళకి ఇవ్వకుండా మీకు ఇవ్వడం ధర్మం కాదు. నెక్స్ట్ అండి వంశీకృష్ణ గారు, ఎమ్మెల్యే గారు.
విశాఖపట్నంలో అయితే ఈ సమస్య చాలా తీవ్రంగా ఉంది అధ్యక్ష. ఈ 22 అన్నది ఇప్పుడే బండారు గారు చెప్పినట్టుగా గత ప్రభుత్వంలో చాలా మిస్యూజ్ అయింది అధ్యక్ష. అమ్మమన్నప్పుడు అమ్మకపోతే దాన్ని 22Aలో పెట్టడము, బెదిరించడము, తర్వాత వాళ్ళు మళ్ళీ తీసుకోవడం అలాంటివి ఎన్నో జరిగాయి అధ్యక్ష. ముఖ్యంగా పేదవాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. దీనివల్ల ఇది అధికారుల దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే అధ్యక్ష, 22లో ఎందుకు పెడుతున్నారంటే రోడ్లు ఎక్స్టెన్షన్ చేసినప్పుడు ఒక సర్వే నెంబర్ పెడితే అది మొత్తం అందులోకి వెళ్తూ ఉంది. అలాగే ఏదైనా గవర్నమెంట్ అవసరాల కోసం ల్యాండ్ తీసుకున్నప్పుడు ఆ సర్వే నెంబర్లు మొత్తం పెడతా ఉన్నారు. దానికి పరిష్కారం ఏంటంటే అధ్యక్ష, సబ్ డివిజన్ చేయాలి, దాని తర్వాత దాన్ని డిలీట్ చేయాలని చెప్తా ఉన్నారు అధ్యక్ష. మరి తీసుకున్నప్పుడే చేస్తే ఆ సమస్య సగం ఉండదు అధ్యక్ష. మరి సబ్ డివిజన్ చేయాలంటే అధ్యక్ష, నేనే నా ల్యాండ్ అలా పడితే 1 ఇయర్ పట్టింది అధ్యక్ష దాన్ని తీసుకోవడానికి. 1 ఇయర్ నా లాంటి వాడికి 1 ఇయర్ పడితే సామాన్య పరిస్థితి ఏంటో ఒకసారి అర్థం చేసుకోవాలి అధ్యక్ష. ఇకపోతే ముఖ్యంగా అధ్యక్ష, విశాఖపట్నంలో మేజర్గా జగదాంబ సెంటర్, మహారాణిపేట, వెంకటేశ్వర మెట్ట, రంగురి, ఇవి విశాఖపట్నంలో అత్యంత ప్రధానమైనటువంటి ఏరియా అధ్యక్ష. అది మొత్తం కూడా 20 ఏళ్ళు పెట్టారు అధ్యక్ష. దాదాపుగా 100 సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నారు అధ్యక్ష. 100 సంవత్సరాలతో పాటు దాదాపు ఒక్కొక్కటి 20 ఫ్లోర్లు, 10 ఫ్లోర్లు ఇల్లులు కూడా ఉన్నాయి అధ్యక్ష, అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి అధ్యక్ష. దానికి రీజను అప్పుడెప్పుడో చిన్న గుడి ఉండేది, ఆ గుడికి ఎవరో దానం చేశారంటున్నారు అధ్యక్ష. 100 సంవత్సరాలు లేనటువంటి సమస్య ఇప్పుడే ఎందుకు వచ్చింది అధ్యక్ష?
ఇది కేవలం దురుద్దేశంతో జరుగుతున్నటువంటి చర్యలు కాబట్టి అధ్యక్ష, మీ ద్వారా మంత్రి గారికి నేను తెలియజేయడం ఏంటంటే దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఆ ఏదైతే ఉన్న మేజర్ సిటీలో ఉన్నటువంటి ప్రాబ్లాన్ని ఇమ్మీడియట్గా సాల్వ్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నారు అధ్యక్ష. మీరు ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి అధ్యక్ష. మీకు కూడా తెలుసు ఆ సమస్య. మరి జగదాంబ సెంటర్ లాంటి ఏరియాలో కూడా అలా పరిస్థితులు ఉంటే ఇక్కడ సామాన్య పరిస్థితి కూడా మీరు అర్థం చేసుకుంటారని, ముఖ్యంగా ఈ 20 డేస్ సమస్యని తీర్చాలి. గత ప్రభుత్వంలో ఇబ్బంది పడినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రతి సమస్యను కూడా తీర్చే విధంగా చర్యలు తీసుకోవాలని మంత్రి గారికి తెలియజేస్తున్నారు అధ్యక్ష. ఇమీడియట్గా దీని మీద చర్యలు తీసుకునే విధంగా ముఖ్యంగా ఆ మేజర్ సిటీలో జగదాంబ సెంటర్ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఏరియా మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మంత్రి గారు ఆయన డిలీట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని మీ ద్వారా తెలియజేస్తున్నారు అధ్యక్ష.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు సత్యనారాయణమూర్తి గారు, కొండ్రు మురళి గారు, శ్రీరామ్ రాజగోపాల్ గారు, పుట్టా సుధాకర్ యాదవ్ గారు, బత్తుల బలరాం గారు, అలాగే వంశీకృష్ణ గారు. అధ్యక్ష, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి చాలా చక్కగా వివరించారు అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, గత ప్రభుత్వం అధ్యక్ష బడుగు బలహీన వర్గాల కోసం ఏదైతే అసైన్ భూములు అమ్ముకునేందుకు, బదలాయింపు చేసుకునేందుకు వీలుగా ఆంధ్రప్రదేశ్ అసైన్ భూముల బదలాయింపు నిషేధం చట్టం 1977కు సవరణ చట్టం అధ్యక్ష 35 ఆఫ్ 2023 ద్వారా కొన్ని సవరణలు చేసింది అధ్యక్ష. అధ్యక్ష, ఈ సవరణ ప్రకారం అధ్యక్ష, భూమిని అసైన్ చేసిన 20 ఏళ్ల తర్వాత నిజమైన అసైన్దారులు కానీ అతని చట్టబద్ధ వారసులు కానీ ఈ భూమిని వేరే వారికి అమ్ముకోవచ్చు, బదలాయించుకోవచ్చు. అధ్యక్ష, దీని విధి విధానాలు తెలియజేసేందుకు ఒక ఎగ్జిక్యూటివ్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు అధ్యక్ష, జియో నంబర్ 596 అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఈ యొక్క జియో ఉనికిలోకి వచ్చే ముందే, యాక్ట్ ఉనికిలో వచ్చే ముందే అధ్యక్ష, 6 నెలల ముందు, కరెక్ట్గా ఎలక్షన్కి 6 నెలల ముందు ఈ యొక్క యాక్ట్ అమెండ్ చేశారు అధ్యక్ష. కానీ సంవత్సరం సంవత్సరాల ముందు నుంచి అధ్యక్ష, ఏదైతే గత ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు, అప్పుడు ఉన్నటువంటి వైసీపీ నాయకులందరూ కూడా పేద ప్రజలు ఎవరైతే ఎస్ఐనీలు ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి భూముల మీదకి గద్దల్లాగా వాలిపోయి వాళ్ళని బెదిరించో, బామాలో లేకపోతే ఇతర ఇతర ప్రెషర్స్ పెట్టి వాళ్ళ దగ్గర నుంచి లాక్కున్నారని కూడా మనకి చాలా పూర్తిగా వివరంగా అర్థమవుతుంది అధ్యక్ష. అయితే అధ్యక్ష, అధికారం అడ్డం పెట్టుకున్న అధ్యక్ష, 20 ఏళ్ళు పూర్తయిన అసైన్ భూములు ముఖ్యంగా అర్బన్ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకుని వాళ్ళు ముందుగానే లాక్కోవడం జరిగింది అధ్యక్ష. అయితే కొన్ని చోట్ల అధ్యక్ష, అమ్మని వాళ్ళని మాత్రం బెదిరించి కూడా భూములు లాక్కున్నారని చెప్పేసి కూడా మనకు కంప్లైంట్ వస్తా ఉన్నాయి అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఈ కాకుండా అధ్యక్ష, 20 ఏళ్ళు నిండని అసైన్ భూములు, అసలు అసైన్ చేయని భూములు, ప్రభుత్వ భూములను కూడా ఫ్రీ హోల్డ్ చేసి వైసీపీ గద్దలు ఈ భూములని లాక్కునే పరిస్థితి మనకు తెలుస్తుంది. అది కూడా ముఖ్యంగా అధ్యక్ష, ఏదైతే ట్యాంక్ పోరంబోకు అధ్యక్ష, గతంలో ఎన్నో ప్రభుత్వాలు ట్యాంక్ పోరంబోకు దేనికి ఉపయోగాలకు ఇచ్చేవాళ్ళు అధ్యక్ష. కాకపోతే అది రెజ్యూమ్ గవర్నమెంట్ చేసుకోవాలి, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫ్రీ హోల్డ్ చేయకూడదు అధ్యక్ష. కానీ గత ప్రభుత్వంలో అధ్యక్ష, వీళ్ళు దాన్ని కూడా ఈ ఫ్రీ హోల్డ్ చేసిన పరిస్థితి అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఇవన్నీ పెద్ద ఎత్తున కంప్లైంట్స్ రావడంతో అధ్యక్ష, ఇవన్నీ కూడా రీవెరిఫికేషన్ చేయాల్సిందే అని చెప్పేసి, రీవెరిఫికేషన్ అయ్యేదాకా ఎట్టి పరిస్థితుల్లో రిజిస్ట్రేషన్ కూడా చేయకూడదని చెప్పేసి 10వ తారీఖు ఆగస్టున అధ్యక్ష రిజిస్ట్రేషన్ కూడా ఆపుదల చేసుకుంటూ కూడా మేము ఒక మెమో ఇవ్వడం జరిగింది అధ్యక్ష, ఐజీఎన్ స్టాంప్స్ రిజిస్ట్రేషన్ ద్వారా అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఇప్పటి వరకు అధ్యక్ష సర్వీస్ ఇనామ్ డాటెడ్ భూములన్నీ కలిపి 13,59,805 ఎకరాల అధ్యక్ష ఫ్రీ హోల్డ్ చేశారు అధ్యక్ష. దాంట్లో అసైన్ భూములు అధ్యక్ష 9,93,285 అధ్యక్ష. డాటెడ్ భూములు 1,94,232 అధ్యక్ష. సర్వీస్ ఇనాం భూములు అధ్యక్ష 1,38,846 అధ్యక్ష. షరతుగల భూములు అధ్యక్ష 33,442 అధ్యక్ష. అధ్యక్ష, కేవలం అసైన్ భూముల వరకే చూస్తే అధ్యక్ష 9,93,285 అధ్యక్ష, దాదాపుగా 9 లక్షల వరకు రీవెరిఫికేషన్ అయిపోయింది అధ్యక్ష. మిగతా రీవెరిఫికేషన్ పూర్తయిన తర్వాత అధ్యక్ష వీటిపై చర్యలపైన కూడా తప్పకుండా అందరం కలిసికట్టుగా కూర్చొని మా ఆలోచన చేసి దీని మీద మనం చర్యలు తీసుకుందాం అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఇంతకుముందు చెప్పినట్టుగా అధ్యక్ష, ఏ అయితే రిజిస్ట్రేషన్ అయిందో 25,275 ఎకరాల అధ్యక్ష, దాంట్లో 15,000 మందికి అమ్మకాలు జరిగినాయి అధ్యక్ష. దాంట్లో 7,837 ఎకరాలకు అన్లాఫుల్గా జరిగిందని చెప్పేసి కూడా తెలిసింది అధ్యక్ష. అధ్యక్ష, ఏదైనా యాక్ట్ కానీ చట్టాలు కానీ రూల్స్ కానీ పెద్ద మనుషులకి కోసం అధ్యక్ష. గత 5 సంవత్సరాలు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఒక క్రిమినల్ కాబట్టి అవన్నీ కూడా స్వలాభం కోసం ఆ చట్టాల్ని మార్చి యాక్ట్లను మార్చి వాళ్ళ అనుయాయులు కేవలం వాళ్ళ అనుయాయులు బాగుపడే విధంగా ఇవన్నీ కూడా మార్పు జరిగింది అధ్యక్ష. పేద బడుగు బలహీన వర్గాల కోసం అధ్యక్ష తప్పకుండా ఈ ప్రభుత్వం అనేది పేదల హితం కోరే ప్రభుత్వం కాబట్టి వాళ్ళ కోసం అవసరమైతే వాళ్ళు చేసినటువంటి తప్పులన్నీ కూడా చట్టపరంగా యాక్షన్ తీసుకోవటం, అలాగే వాటిని కూడా అమెండ్ చేసే విధంగా కూడా తప్పకుండా ముందుకెళ్తాం అధ్యక్ష. అందుకనే అధ్యక్ష, ఎందుకంటే ఇప్పుడు వచ్చిన కంప్లైంట్లు అధ్యక్ష, ల్యాండ్ గ్రాబింగ్ కంప్లైంట్స్ 881 వచ్చినాయి అధ్యక్ష. దాంట్లో 8,081 అధ్యక్ష. దాంట్లో 5,300 రిడ్రెస్ కూడా అయిపోయినాయి అధ్యక్ష. అందుకనే అధ్యక్ష ల్యాండ్ గ్రాబింగే 8,000 వచ్చినాయి కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వం పేద ప్రజల భూములు కాపాడుతామని చెప్పి లక్ష్యంతో పనిచేస్తా ఉంది కాబట్టి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా తేబోతా ఉంది అధ్యక్ష. అది కూడా ఈ రోజే మనం మూవ్ కూడా చేస్తా ఉన్నాం అధ్యక్ష అసెంబ్లీలో. అలాగే అధ్యక్ష, ఏదైతే 22A చెప్పారు 2019లో 22Aలో ఒక 1.90 క్రోర్స్ ఎకరాలు ఉంటే అధ్యక్ష, ఈ రోజుకి 1.84 క్రోర్స్ అంటే 6 లక్షల ఎకరాలు వాళ్ళు తీయటం జరిగింది అధ్యక్ష. అంటే పెద్దలందరూ చెప్పినట్టుగా, గౌరవ సభ్యులు చెప్పినట్టుగా వారికి కావాల్సిన వారిని కూడా తీయటం, అన్ని కూడా క్షేత్రస్థాయిలో ఎవరైతే పేదలు ఉన్నారో అక్కడ అధికారులను బెదిరించి కూడా చేయడం జరిగిందని చెప్పి కూడా తెలిసింది అధ్యక్ష. తప్పకుండా దీనిపైన మేము కమిటీ వేయటం అనేది ఏదైతే పెద్దలు కోరారో హౌస్ కమిటీ వేస్తామా, లేకపోతే దీన్ని కింద స్థాయిలో ఉన్నటువంటి అధికారుల నుంచి అధికారం తీసేసుకుని పైన గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేసి స్పెషల్ సిఎస్ స్థాయిలో ఈ యొక్క పర్యవేక్షణ అనేది పెట్టడం అనేది మేము కూడా ఆలోచన చేస్తా ఉన్నాం. తప్పకుండా మీతో కూడా డిస్కస్ చేసి ఏదైతే బండా సత్యనారాయణ గారు చెప్పారో వారు ఇస్తే అవి కూడా దానికోసం కమిటీ వేయటం, అలాగే కడపలో కూడా ఏదైతే చెప్పారో దానికి ఒకటి కడప కాదు అధ్యక్ష, ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఈ ఒకటి సమస్య ఉంది అధ్యక్ష. తప్పకుండా మీ ద్వారా కూడా చర్చించి తప్పకుండా హౌస్ కమిటీ వేయడం కూడా మేము ముఖ్యమంత్రి గారు మేము సలహా తీసుకుని తప్పకుండా చేస్తాం అధ్యక్ష. Thank you
మంత్రి గారు, ఒక నిమిషం అన్న, మంత్రి గారు, నాది ఒక సూచన. నేను కూడా విశాఖపట్నం జిల్లా ప్రాంతానికి సంబంధించిన కాబట్టి సభ్యులు చెప్పిన దాంట్లో 100కి 100% వాస్తవం ఉంది, దాంట్లో అనుమానం లేదు, అందరికీ తెలిసిన విషయమే. అంచేత మీరు డిలే చేయకుండా గవర్నమెంట్ నిర్ణయం చేసి బాబు గారితో మాట్లాడి నిర్ణయం తీసుకొని హౌస్ కమిటీ అనేయండి, లేదా సత్యనారాయణమూర్తి గారు చెప్పినట్టు ఒక మంచి సిట్టింగ్ జడ్జి గారి ఎంక్వైరీ చేయండి, వాస్తవాలు తీసుకొచ్చి దీన్ని న్యాయం చేయడం కోసం ప్రయత్నం చేయండి.
అధ్యక్ష. అందుకే అధ్యక్ష ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఒకటి మూవ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ 22A కూడా డిలీషన్స్ కానీ ఎవరన్నా యాడ్ చేయాలన్నా కూడా తప్పకుండా దాని యొక్క హక్కులను కూడా మార్చే విధంగా కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి గారు చర్చిస్తా ఉన్నాం దాన్ని. Thank you అధ్యక్ష.
వచ్చేద్దాం టైం. రెండో క్వశ్చన్ 1 అవర్ అయింది, ప్లీజ్. ఓకే అండి, ఓకే అండి, okay okay sir. Question number 13 సభ్యులు రాలేదు, అంచేత.